నమస్తేనండి. మన మెగా మూవీ అసోసియేషన్ గ్రూపులు రద్దు చేశాం. వాటి స్థానంలో కమ్యూనిటీ గ్రూపులని యాడ్ చేయటం జరిగింది. కొంతమందికి అర్థం కాక గ్రూప్లో నుంచి తీసేశారండి అని చెప్పేసి కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు. మిమ్మల్ని తీసేయటం జరగదండి, అలా చేయం, కేవలం కమ్యూనిటీ గ్రూప్ కింద మార్చాం. దానివల్ల ఏమవుతుంది అంటే ఆ గ్రూప్లో మీరు, నేను లేదా మన అడ్మిన్స్ వరకే ఉంటారు, మిగిలినటువంటి వాళ్ళు కనిపించరు. ఆ విధంగా ఆ గ్రూపు యొక్క తీరు ఆ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ఏదైనా మెసేజ్ ఉంటే డైరెక్ట్గా నేను మీకు పెడతాను, దానికి తగ్గట్టుగా మీరు స్పందిస్తే సరిపోద్ది. ఎందుకంటే ఇప్పటికే ప్రతి ఒక్కళ్ళకి చాలా గ్రూపులు ఉన్నాయి. మన దగ్గర ఉన్న వాళ్ళు కూడా చాలామంది చాలా గ్రూపులు పెట్టారు. ఆ గ్రూపుల వల్ల కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారని నాతో చెప్పారు. అందుకనే మన దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు పది గ్రూపులు ఉన్నాయి. ఆ పది గ్రూపుల నుంచి కేవలం నాలుగు గ్రూపులుగా మార్చాను. దీన్ని త్వరలో రెండు గ్రూపులు చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ నాలుగు గ్రూపుల్లో కూడా మీరు ఉండరు, కేవలం ఒక గ్రూపులో మాత్రమే మీరు ఉంటారు. కాబట్టి మీకు వచ్చిన ఇబ్బంది ఉండదు. ఆ గ్రూపుల్లో మీరు మేము చెప్పదలుచుకున్నది సినిమా ఎక్కడ అవకాశం ఉంది, ఎక్కడికి రావాలా, ఎట్లా రావాలా అనేది మీకు ఏ టు జెడ్ డీటెయిల్గా డిస్కస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు ఆ గ్రూప్ నుంచి వస్తుంది. మీరు కంగారు పడేసి ఇదేంది కొత్త గ్రూప్ లాగా ఉంది అని అనుకోవద్దండి. దాన్ని కమ్యూనిటీ గ్రూప్ అంటారు. కాబట్టి ఆ విధంగా ఫాలో అవుతారని భావిస్తున్నాం. ఇకపోతే మనము మనకు సౌత్ ఇండియా సంస్థతో మనం లింకప్ అయి ఉన్నాం. ఆ సిఫా సౌత్ ఇండియా ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏదైతే ఉందో దానికి మనం లింకప్ అయి ఉన్నాం. ఆ యొక్క దాంట్లో ఎవరైనా మెంబర్గా చేరకపోతే మీరు సార్ మేము చేరతాము అంటే నేను కానీ లేదా ఆ యొక్క సంస్థ అధినేత, దర్శక నిర్మాత, దమ్మున్న దర్శకులు శ్రీ పసుపులేటి వెంకటరమణ గారు కానీ, లేదా జనరల్ సెక్రటరీ అయినటువంటి శ్రీ శ్రీ కొండిశెట్టి సురేష్ గారు కానీ యాడ్ చేస్తారు. కాబట్టి ఆ గ్రూపుల్లో యాడ్ కండి. కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాడ్ కండి. ఎందుకంటే రేపు పన్నెండో తారీఖు నుంచి క్రెడిట్ కార్డ్ అనే ఒక మూవీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ మూవీ తాలూకా ఫుల్ డీటెయిల్స్ మొత్తం కూడా ఎనిమిదో తారీఖు నాటికి మనకి వివరిస్తారు. ఎలా, ఎక్కడ, ఎప్పుడు అనేది మొత్తం క్లారిటీ వస్తుంది. పదకొండో తారీఖు వరకు అప్డేట్ మొత్తం కూడా వస్తుంది. ఇందుట్లో ఇప్పటికే చాలామందికి కేటాయించారు, ఎవరికి ఏ క్యారెక్టర్ అనేది కేటాయించారు. అందుట్లో నాకు వచ్చేసి లింక్ మామ అని చెప్పేసి ఒక క్యారెక్టర్ని క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఇచ్చారు. అదేవిధంగా నెల్లూరు ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మన అసోసియేషన్ నుంచి కూడా చాలామంది వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సినిమాలో అవకాశం కల్పిస్తామని మాట ఇచ్చారు, మా ఇస్తారు.
కాబట్టి ఎవరైనా బై మిస్టేక్ మిస్ అయితే ఒకసారి సారి గుర్తు చేయండి, ఖచ్చితంగా అవకాశం వస్తుంది. ఈ యొక్క అవకాశం ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకుంటారని మరీ మరీ కోరుకుంటూ, మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇంకా సాటిస్ఫై కాకపోతే నాకు ఫోన్ చేసి మాట్లాడండి. ఓకే ఫ్రెండ్స్, పన్నెండు నుంచి సినిమా కొత్తది స్టార్ట్ కాబోతుంది. Okay, thank you, thanks very much. Me N S Naidu.